ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ఐ టి సి ఆవరణంలో లారీ యార్డు ఏర్పాటు చేసినటువంటి ఎర్తవ్ ఎల్తవ్ కార్యక్రమంలో డిఎస్పీ సతీష్ కుమార్ మరియు భద్రాచలం మోటార్ వెహికల్ తనిఖీ అధికారి సంఘం వెంకట పుల్లయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ.
ఇక్కడ ఈ ప్రోగ్రామ్
అందరికీ నమస్కారం.
అందరూ ప్రశాంతంగా వినండి.
నేను ఇప్పుడు సిపిఆర్ డెమోన్స్ట్రేట్ చేస్తా.
కూర్చుంటేనే అందరు కనపడతారు. సార్ కూర్చుంటే కనపడతారు, ఇట్లా నిల్చుంటే కనపడతారు.
సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్. ఇప్పుడు చేయాలి, అప్పుడప్పుడు యాక్సిడెంట్ అయ్యింది, రక్తం చాలా పోతుంది, పేషెంట్ కోమాకి వెళ్ళిపోతారు, షాక్లో వెళ్ళిపోతారు. అప్పుడప్పుడు మెయిన్ ఇప్పుడు ప్రాబ్లం అంటే యంగ్ వయసుకైనా పెద్ద వయసుకైనా హార్ట్ అటాక్ వస్తుంది. వాళ్ళు అట్లా గుండె నొప్పి వచ్చి అట్లా కింద పడతారు. మనం ఏం ఏం చేద్దాం ఆ టైంలో? మనం ఫోటో దిగకండి, అట్లా సెల్ఫీ తీయకండి. మనం ఏం చేయాలంటే ఆ టైం ఇమీడియట్గా సిపిఆర్ చేయాలి. సిపిఆర్ చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలి, మీరు సరౌండింగ్ చూడాలి. సరౌండింగ్లో ఏమైనా రాడ్ ఉందా, సర్ఫేస్ ఈవెన్ ఉందా లేదా అది చూడాలి. ఉండకపోతే మీరు పేషెంట్కి అట్లా తీసుకొని ప్లేట్ సర్ఫేస్కి తీసుకురావాలి. తర్వాత పేషెంట్ రెస్పాన్స్ చూడాలి. పేషెంట్స్తో మాట్లాడి హలో హలో ఎలా అండి, వాళ్ళు రెస్పాన్స్ చేస్తే ఓకే, సి సిపిఆర్ మాకు ఏం అవసరం లేదు. రెస్పాన్స్ ఇవ్వ ఇవ్వకపోతే మనం ఏం చేయాలి, పక్కనకి రెస్పాన్స్ కోసం పిలవాలి. పోలీస్కి అంబులెన్స్కి ఇట్లా కాల్ చేయండి. తర్వాత మనం ఏం చేద్దాం, పల్స్ చూద్దాం. అందరికీ పల్స్ చూడని రాదు. ఎలా చేయాలి అంటే, ఇది ట్రెక్యా ఉంది కదా, ఇది మధ్యలో సెంటర్లో, ఈ సైడ్ మనం ఈ మూడు ఫింగర్ పెట్టి ఇట్లా చూద్దాం, మీకు ఫీల్ అవుతుంది. ఇంకా అది కూడా చూద్దాం, బ్రీదింగ్ ప్యాటర్న్, అది జస్ట్ పైకి కిందకి వెళ్తుందా లేదా. ఎండకపోతే ఇమీడియట్గా సిపి సిపిఆర్ స్టార్ట్ చేయాలి. ఇమీడియట్గా బటన్ తీయాలి, ఎక్స్పోజ్ చేయాలి. ఎక్స్పోజ్ చేసి మనం ఏం చేద్దాం, ఎక్కడ చేయాలి సిపిఆర్? ఈ రెండు నిప్పులు ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మధ్యలో మనం మోస్ట్లీ రైట్ హ్యాండెడ్ పర్సన్స్, మనం రైట్ హ్యాండ్ తీసుకొని ఈ సర్ఫేస్ ఉంది కదా, ఈ రెండు ప్లేస్కి మధ్యలో పెట్టాలి. ఇది స్టర్నమ్ అనుకున్నా, స్టర్నంలో అట్లా పెట్టేసి ఈ లెఫ్ట్ హ్యాండ్తో మనం బ్లాక్ చేయాలి. ఇమ్మీడియట్గా సిపిఆర్ స్టార్ట్ చేయాలి. ఎలా చేయాలి, మనం అంత ప్రె ప్రెషర్ ఇవ్వకండి. ప్రెషర్ ప్రెషర్ ఇస్తే మేబీ పేషెంట్కి ఇంకా సఫర్ అవుతారు. టూ ఇంచెస్ లోపల ఇవ్వాలి, జస్ట్ అట్లా టూ ఇంచెస్. మళ్ళీ కొంచెం టైం ఇవ్వాలి రీకాయిల్ కోసం. ఇది ఈ మధ్యలో హార్ట్లో బ్లడ్ ఫీల్ అవుతుంది, పేషెంట్ కాన్షియస్లో వస్తారు. ఎన్నిసార్లు చేయాలి? ముప్పై సార్లు చేసి రెండు సార్లు బ్రీదింగ్ ఇవ్వాలి. ఇది ముప్పై సార్లు చేసి ఎలా చేయాలి? మనం అట్లా చేస్తాం కదా, అట్లా చేయకూడదు. ఇది మొత్తం ఇది షోల్డర్ లెవెల్ ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేసి పేషెంట్ మధ్యలో వచ్చి చూడండి నాకు అట్లా చేయాలి. థర్టీ టైమ్స్ ముప్పై సార్లు చేసి ఈ మధ్యలో బ్రీదింగ్ ఇవ్వాలి. ఎలా బ్రీదింగ్ ఇవ్వాలి? ఫస్ట్ పేషెంట్కి మనం ఎందుకు అట్లా చేస్తున్నాం? ఈ మధ్యలో టంగ్ ఉంది, ఫ్యారింగ్స్ ఉంది, లారింగ్స్ ఉంది, ఫుడ్ పైప్, శ్వాసం పైప్ అన్నీ క్లియర్ అవుతుంది. అట్లా చేసి ఓపెన్ చేసి మనం బ్రీదింగ్ ఇస్తాం టూ టైమ్స్. ఈ ఈ ప్రాసెస్ టూ మినిట్స్ వరకు ఐదు సార్లు చేయాలి. థర్టీ ముప్పై సార్లు జస్ట్ ప్రెస్ చేయాలి, తర్వాత టూ టైమ్స్ బ్రీదింగ్ ఇవ్వాలి. ఈ టూ మినిట్స్ లోపు ఈ ప్రాసెస్ ఫైవ్ టైమ్స్ చేయాలి. ఈ మధ్యలో అంబులెన్స్ ఏమైనా వస్తారో మీకు హెల్ప్ వరకు ఇవన్నీ చేయాలి. అర్థమైంది అందరికీ?
అర్థమైతే.
మన సారపాకలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డిఎస్పి గారు గౌరవనీయులు సతీష్ గారికి మరియు ఎంవీఐ వెంకట పుల్లయ్య సార్కి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన డాక్టర్ గారికి, బూర్గంపాడు ఎస్ఐ గారు ప్రసాద్ సార్కి మరియు మరో ఎస్ఐ గారు నావిశ్వం గారికి, ఎంవీఐ గారు రాజశేఖర రెడ్డి గారికి, పంచాయతీ ఈవో గారికి మరియు మా ముఖ్యులు సహచరులు నా ఉప సర్పంచ్ కనదార్ రమేష్ గారికి, దేవ్ సింగ్ సార్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఈరోజు సారపాక గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు భద్రాచలంకి ముఖద్వారంగా ఉంది. ఈరోజు మూడు రాష్ట్రాలకి బార్డర్గా ఉన్నటువంటి సారపాకలో గణనీయంగా ట్రాఫిక్ సమస్యలు బాగా ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మనం నిన్న మొన్న మనం చూసినట్లయితే పోయిన సంవత్సరంలో దాదాపు మన సారపాకలో రోడ్డు ప్రమాదంలో మరణించిన వారు దాదాపు ఇరవై రెండు మంది మనకు ఉన్నారు. ప్లస్ గాయాల పాలైన వారు దాదాపు పన్నెండు మంది వరకు మన దగ్గర ఉన్నారు. వారు ఈ రోజుకి మంచానికి మంచానికి పరిమితమై ఉన్నారు. అందులో ఎక్కువ భాగంగా ఈరోజు ట్రాఫిక్ రూల్స్ పాటించినట్లయితే, హెల్మెట్ వేసుకున్నట్లయితే లోపల చాలామంది ఆ ప్రమాదం నుంచి తప్పించుకునే ప్రమాదం ఉండే మన అవకాశం ఉండేది. అదేవిధంగా సార్ మీకు దయచేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం సార్, ఇప్పుడు మాకు సారపాక నుంచి భద్రాచలం వెళ్ళే దారిలో ఒక ఇరవై రెండు చౌరస్తాలో నాలుగు రోడ్ల జంక్షన్ ఉంది సార్. అక్కడ మాకు రోజు రోజు యాక్సిడెంట్స్ అవ్వడం కానీ ట్రాఫిక్ జామ్ అవ్వడం కానీ జరుగుతుంది. అక్కడ ఒక సిగ్నలింగ్ వ్యవస్థ కానీ, అదేవిధంగా మాకు అక్కడ ట్రాఫిక్ వ్యవ మన కానిస్టేబుల్ గారి వారిని కనుక పెట్టినట్టయితే చాలా వరకు మాకు సమస్యల్ని కొంత సమస్య పరిష్కరించినట్టు అవుతూ అవుతుంది సార్. దయచేసి మీరు దాన్ని కూడా ఆలోచించాల్సిందిగా తప్పని నేను దయా మన వేదికాపూర్వకంగా మా అందరి ఓటర్ల సమక్షంగా తప్ప నేను వేడుకుంటున్నాను.
అదే అదేవిధంగా ఈరోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికి వస్తున్నాము అంటే ఎంతో క్షేమంగా భద్రతతో మన కోసం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ వారు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ మనకి ఎన్నో భద్రతా ఏర్పాట్లు మనకి ఏర్పాటు చేశారు. వాటన్నిటిని కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి. ట్రాఫిక్ రూల్స్ అన్ని అందరినీ కూడా మనం పాటించాలి. ముఖ్యంగా యువత ఏదో కొద్దిగా సాయంత్రం పూట పనికి వెళ్ళి వచ్చిన తర్వాత లేకపోతే ఏదన్నా పార్టీకి వెళ్ళి వచ్చినప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాలు చాలామంది దొరుకుతున్నారు. అటువంటి పొరపాట్లు మనం చేయొద్దండి. దయచేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. మన సారపాక యువత జిల్లాకే ఆదర్శంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నుంచి పెడుతున్నారు నాకు తెలుసా? వెనక నుంచా ముందు నుంచా? అని పెట్టుకుంటారా? పెట్టుకుంటారా లేదా? అది కొంతమంది వద్దులే చెబుతారు, మాట ఇస్తే రేపు పెట్టుకోవాల్సి వచ్చింది అనుకుంటున్నారు. ఓకే, టూ వీలర్ మీద ప్రయాణం చేసేవాళ్ళు మరి ఏది డూప్లికేట్? రెండు వందల రూపాయలదా రెండు వేల రూపాయలదా? మంచి కంపెనీదే, క్వాలిటీ ఉంటేనే మనకు కాపాడుద్ది. మనం ఏదో పోలీసులు ఫోటో కొడుతున్నారని ఆ ఫుట్పాత్ మీద మీరు ఏం చేస్తారంటే ఈ రెండు వందలకి ఇస్తామా మూడు వందలకి ఇస్తామని తీసుకుంటారు. డిప్పలు ఐదు నాలుగు తాగబెడతారు, వీడు పోతూనే ఉంటాడు. ఇక ఆయన ఏ ఫోటో కొట్టకుండా అనుకుంటున్నాడు, కానీ ఇది నా ప్రాణ రక్షణ కోసం ఉపయోగించే కవచం అనుకోవటంలా ఎవరు కూడా. ఎక్కువ మంది అది తక్కువ మంది కరెక్ట్ ఉన్నవాళ్ళే తక్కువ మంది ఉన్నారు, గుర్తుపెట్టు. మళ్ళీ పెట్టుకుంటాడు, ఇక్కడ బెల్ట్ పెట్టడు. మనం బెల్ట్ పెట్టకపోతే కేసు రాయట్లేదు, ఫోటో కొట్టట్లేదుగా. తలకుందా లేదో చూస్తున్నాం తప్ప బెల్ట్ ఉందా లేదో చూడటంలా. దానివల్ల కూడా బెల్ట్ పెట్టుకోకుండా పోతున్నారు. ఈ రోజు మొదలుకొని మనం ఆదర్శంగా ఉందాం, ఆదర్శంగా ఉందాం. క్లాస్ వినేవాళ్ళు ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే ఆచరిస్తున్నారో మీ పిల్లగాళ్ళకైతే డాడీని పెట్టుకోని చెప్పగలుగుతారు, మీరు పెద్దోళ్ళైతే మీ కొడుకుని పెట్టుకోని చెప్పగలుగుతారు. అవునా కాదా? ఫస్ట్ మీరు ఆచరిస్తే మీ కుటుంబ సభ్యులను కూడా ఆచరింపజేస్తారు. డాడీ ఏం చేస్తే కొడుకు అదే చేస్తారు. సాధారణంగా డాడీ బైబిల్ పట్టుకుంటే కొడుకు బైబిల్ పట్టుకుంటే, డాడీ భగవద్గీత పట్టుకుంటే కొడుకు భగవద్గీత పట్టుకుంటారు, డాడీ ఖురాన్ పట్టుకుంటే కొడుకు కూడా ఖురాన్ పట్టుకుంటారు. మనం కరెక్ట్ ఉంటే మన పిల్లలు కూడా తరం కూడా మారుద్ది, మన ఒక్క తరమే కాదు. అవునా కాదా? మీరందరూ మారుతుంటే మాట్లాడతాం అంతే, అనవసరంగా రోజు చెప్పి సోదే అవసరం లేదు. మీకు అందరూ తెలుసు, గుర్తు చేయటమే మా పని అంతే. మీ అందరం కూడా మేము గుర్తు చేయడానికి వచ్చినాం. ఓకే, ఈ రోజు మొదలుకొని మీ హెల్మెట్ క్వాలిటీ హెల్మెట్ ఉంటేనేమో రెగ్యులర్ గా సెల్ ఫోన్ మర్చిపోకుండా పోతావా లేదా? ఏ రోజైనా మర్చిపోయిపోయినారు ఎక్కడైనా? అదే హెల్మెట్ అయితే సార్ మర్చిపోయాను సార్, నేను అడవుల్లో వచ్చినా మర్చిపోయినట్ట. అది ప్రాణాలు కాపాడేది అయితే మర్చిపోయినట్ట. ఈ సెల్ ఫోన్ ఏమో ప్రాణాలు కాపాడకపోలేదు, సోది పెట్టుకోవడానికి ఉపయోగపడేది మాత్రం ఉపయోగ కొద్ది మాత్రం ఉపయోగపడుతుంది ఎక్కువ కరెక్ట్. ఈ రోజు మొదలుకొని నాకు ఒకటే మీరు మాట ఇస్తున్నారు, ఇక నాకు నోటితో చెప్పక్కర్లా, మీ మనసులో మాట ఇవ్వండి మా అందరికీ. నా ప్రా ఎవరి కోసం అండి హెల్మెట్ పెట్టుకునేది? నా కోసమా, డిఎస్పీ గారి కోసమా, ఎవరి కోసం పెట్టుకున్నారు? ఎవరికి వాళ్ళు వాళ్ళ కోసం. వాళ్ళ కోసం ఎందుకంటే వాళ్ళ వెనక కుటుంబం ఉంది, కుటుంబం ఉంది, భార్య ఉన్నది. దిక్కులేని దాన్ని చేసుకోవద్దు. మనం నమ్మి మనం పెళ్లి చేసుకుని వచ్చిన అమ్మాయి మన కూతురు కూడా ఎవరికో ఇస్తాం, మనం ఎవరో కూతుర్ని మనం చేసుకున్నాం.
పెళ్లి చేసుకునేటప్పుడు నా జీవితకాలం నా భర్తతో హ్యాపీగా గడుపుదాం, పిల్లలు మనోళ్ళు మనవరాళ్ళు అనుకుంది. కానీ అర్ధాంతరంగా ఈ ఈ వ్యక్తి హెల్మెట్ పెట్టుకోకుండా అడ్డగోలుకు నడిపి ప్రాణాలు తీసుకుంటాడు, నన్ను దిక్కులేని దాన్ని చేస్తుందని ఏ బా ఏ కూతురు అనుకుందండి? ఏ ఆడ కూతురు అనుకుందా? పాపం అనుకుందా ఎప్పుడన్నా? ఎవరు అనుకోవాలా? పిల్లలు గట్టివి, నీ ఇంత పిల్లలు ఉందా, వాళ్ళకి డాడీ లేకుండా వెళ్ళిపోయా, వాళ్ళ డాడీ లేకుండా వెళ్ళిపోయా. దిక్కులేని పిల్లగాళ్ళు చేస్తే అనాథాలు చేస్తే అందరు పిల్లగాళ్ళు.
మరొకసారి మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనమందరం కూడా ఈ ప్రోగ్రాం మనందరిది, దీని సార్థకత చూపేయాలంటే మీరు డ్రైవింగ్ చేసినప్పుడు సార్ చెప్పినటువంటి సూచనలు పాటించండి. అట్నే మీ పిల్లలకు, ఇది ఆల్రెడీ కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, మీ ఇంట్లో పిల్లలు బైక్ నడిపించే పిల్లలు, ముఖ్యంగా మేము ఈ కేసులు చూసేది యంగ్స్టర్స్ ఎక్కువ మంది. ఇప్పుడు అన్ని కూడా ఏంటంటే ఆ పల్సర్, మినిమం పల్సరు, ఇంకో రకరకాల పెద్ద సీసీ బండ్లు వచ్చాయి కదా, ఒక్కసారి ఎక్సలేటర్ ఇస్తే జమ్మని వెళ్ళిపోతాయి. అటువంటి బండ్లు కొనిస్తా ఉన్నారు, సంతోషం. ఆర్థికంగా ఉంటే కొనియండి, కానీ ప్రికాషన్స్ కూడా చెప్పండి. మనం రెండు లక్షల రూపాయలు పెట్టి ఒక బండి కొన్నాక ఒక రెండు వేలు పెట్టి హెల్మెట్ కొనుక్కోలేమా? ఒక స్టాండర్డ్ హెల్మెట్, బ్రాండెడ్ హెల్మెట్ కొనలేమా చెప్పండి? కొనడమే కాదు, వానికి చెప్పండి, నువ్వు ఫస్ట్ హెల్మెట్ తీసుకుంటేనే బండి బయటకు తీయాలి, లేకుంటలేదు. ఏ జస్ట్ మార్కెట్కే కదా, జస్ట్ సెంటర్కే కాదు. యాక్సిడెంట్ is accident. నువ్వు మార్కెట్ పోయినప్పుడు జరగవచ్చు, సారపాక సెంటర్కి వచ్చినప్పుడు కూడా జరగవచ్చు. అన్నీ మీరు మీ పిల్లలకు చెప్పాలి, మీ పిల్లలకు చెప్పాలి, మీ పక్క వాళ్ళకి చెప్పాలి. అప్పుడే ఒక అవేర్నెస్ అందరికీ తెలుసు, ఒక అలవాటుగా మారిపోవాలి. మన రోజు సెల్ ఫోన్ తీసుకెళ్ళండి అని నేను చెప్తుంటా, సార్ చెప్పినట్టుగా మనం ఎంత తెచ్చుకుంటున్నాం, ఎవరు చెప్తలేరు కదా. మనకి ఇంట్రెస్ట్ మనకు ఉండాలి, లేకుంటే ఏదో కోల్పోయిన భావన కలుగుతుంది. అట్లానే ఎవరికి వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే ఈ యాక్సిడెంట్ లేని సమాజాన్ని మనం నిర్మించగలుగుతాము. నమస్తే.